అయ్యా నా మాట వినులింత ఆవుని వరిన దూడను విడుచుట భూమిలోన దోషమందు గానవీలుని కోటి కనకంబులిచ్చి కొనుము నా పుత్రుడనిచ్చలను. ఓ కూతురోత్తమా, నేను చెప్పిన ప్రకారం ఇచ్చి కొనుము, లేదా లేదని తొగిలి పొమ్ము.
ఓ హరిశ్చంద్ర, నీ వంటి చక్కర బొక్కలను ఎందుకు చూడలేను. ఆవు వేరా దూడ వేరా, ధర ఏదైనా కలదు. చాలా రూపుడుము.
నీ వంటి ధర్మహీనుని
నీ వంటి ధర్మహీనుని ఈ లోకంలో ఎందుకు చూడలేను.
మరి మీరు అలాగ అలాగ తీసుకుంటారు
కదా మేడం. పిల్లగానంత కొంత, పిల్లలతో కొంత తీసుకోడు. మరి ఆయన దూడను ఆవు అలాగైతుంది తోలుకోకు అంటున్నాడు, పైసలు ఇవ్వమంటున్నాడు. పైసలు వద్దు, ఆమె దగ్గర ఉండని అంటున్నాడు. చక్రంపల్లి అనంతయ్య రెండు వందల రూపాయలు కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సదా ఎల్లప్పుడూ
క్లియర్గా వస్తలేదు.
అయితే ఫోన్ అట్లనే వస్తుందండి.
రక్షించుగాక.
మళ్ళీ వస్తుండే వీడు.
వాడు మళ్ళీ వస్తుండు, బుర్ర ఖరాబ్ చేయనీకి.
మన ఏడుండని.
ఆ రెండు నిమిషాలు మంచిగా ఉండే. మొన్న అది రాలేదు, మొన్న వాళ్ళ అమ్మ రాలేదు, సైలెంట్ కూర్చుండు.
అని బుర్ర మళ్ళా మళ్ళా ఖరాబ్ అవుతుందా?
దాన్ని ఏడుండనియ్యాడు.
ఓ హరిశ్చంద్ర, కోవిము లేని ఎడల తల్లిని బిడ్డను బాపిన దోషము నీకు తగులు.
అవునా, అందుకే బక్క అవుతుంది.
అక్కడ పోయి పెళ్లి చేసుకొచ్చినావా అంది. అని పని పట్టినట్టుంది అక్కడ పోయి. వాడు అందుకే ఏడ్చుకుంటూ వచ్చిండు ఆడికి.
అబ్బొక చేతులతో ఎంతగానో కొట్టిందేమో అని.
కొట్టిన
నాతో నిన్ను
కొంచెం
దారిలో
వండుకో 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 వండుకో.
అయ్యో నాథ, నిన్ను విడిచిపోవడానికి నా కాళ్ళు ఆడుతుంది స్వామి. కటకట ఎంత ఘోరము. ప్రాణకాంత ఒక మనవి. ప్రాణకాంత నేనేమి చేతు? కర్మను
ఫోన్ ఏడ వేసినావు? నా ఫోను.
ప్రాణకాంత నేనేమి చేతు?
నాకేం తెలుసు?
కింద పెట్టి.